అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే రోజా ఉపవాసాన్ని మనకల్లా రంజాన్ మాసంలో ఉపదేశించడం జరిగింది. ఆ యొక్క ఆకలి బాధని అందరూ గుర్తెరిగి పేదలు, వితంతువులు, నిరుపేదలు అందరికీ వారి సంపాదనలో నుంచి జకాత్ రూపంలో ట్యాక్స్గా భావించబడే మనం ఆ సొమ్ముని తీసి పేద ప్రజలు వారు కూడా పండుగని సుఖ సంతోషాలతో, ఆనందంతో, అందరితో సమానంగా వారు పండగని ఆనందోత్సవాలతో జరుపుకోవాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ఇస్లాంలో పేద ధనిక అనే వ్యత్యాసాన్ని సవరించడం కోసం భగవంతుడు ఉద్దేశించినటువంటి ఈ బృహత్తర కార్యక్రమాన్ని జకాత్ రూపంలో పేదలకు ఉపయోగపడాలనే ఒక సంకల్పాన్ని ఆదేశించడం, అదే సంకల్పాన్ని మనం కూడా ఈ సమాజంలో, సమాజం మనకి బతకడానికి ఎంతో అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని మీ అందరితో కూడా పంచుకుంటే మేము కూడా ఆనందంగా మీతో పాటు పండుగని సంతోషంగా జరుపుకోవాలనే ఉద్దేశంతోనే మేము ఈ royal English medium school మరియు నారాయణ English medium school ఆధ్వర్యంలో మేము ఈ రంజాన్ తోఫా ఈద్ కిట్ల పంపిణీ కార్యక్రమం గత 14 సంవత్సరాల నుంచి నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మేము అంచెలంచెలుగా ఇవాళ దాదాపుగా ఇక్కడ ఒక 400 నుంచి 500 కిట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా ఎన్జిఓస్ కాలనీ పాఠశాలలో కూడా దాదాపు 200 కిట్లు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో మేము ఉన్నాం. ఆ తదుపరి కార్యక్రమంలో అక్కడ కూడా నిర్వహిస్తాం. ఇవాళ పేదలందరూ కూడా సంతోషంతో ఎంతో ఆనందంగా మీరు కూడా అందరితో సమానమనే భావన ఇస్లాంలో ఉపదేశించడం జరిగింది. మరియు దానికి అనుగుణంగానే మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా తల్లిదండ్రులే మాకు మొదటి స్ఫూర్తులు. ఎందుకంటే మా అమ్మ పక్కింటోళ్ళకి మన ఇంట్లో ఏదన్నా వండితే వాళ్ళ దగ్గర ఏదన్నా తక్కువ ఉంటే అది ఇచ్చి ఆనందపడేది. అది మేము అంచెలంచెలుగా వాళ్ళ ప్రవర్తనని, వారి యొక్క క్రమశిక్షణని చూసి మేము నేర్చుకొని జీవితంలో మా తల్లిదండ్రుల మాదిరిగా మేము కూడా నలుగురికి ఉపయోగపడాలనే ఒక తత్వంతోనే మేము ఈ రంజాన్ ఈద్ కిట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం, దాంతోపాటు మమ్మల్ని ఎదగడానికి, మమ్మల్ని చదువుకు మాకు కూడా మా అన్న ఎంతో తోడ్పాటును అందించినాడు. వారందరూ మా జీవితాల్లో అడుగడుగున స్ఫూర్తి నింపి మేము ఈ విధంగా సేవా కార్యక్రమం నిర్వహించడానికి స్ఫూర్తిదాతలైనటువంటి వారందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా ఈ రంజాన్ ఈద్ కిట్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రతి సంవత్సరం మాకు అబ్దుల్ హాదీ గారు అటెండ్ అయ్యి, వారు ఇస్లాం యొక్క సూక్తుల్ని మనకు ప్రబోధించడంతో పాటు జకాత్ యొక్క ప్రత్యేకత అయితేనేమిటి మనకందరికీ తెలియజేసి ఇస్లాం
वबरकातुहू। अल्लाह तबारक व तआला का बहुत बड़ा एहसान और उसका फजल हुआ कि अल्लाह पाक हम सबको रमज़ान की दौलत से मालामाल किया। हर साल की तरह इस साल भी इस रॉयल स्कूल के अंदर जनाब डॉक्टर याकूब साहब की निगरानी में और हमारे प्रिंसिपल साहब जनाब हमारे इसहाक अली साहब की ज़ेर निगरानी में और इनके वालिद मोहतरम, इनके अब्बा की ज़ेर निगरानी में, इनके भाई की ज़ेर निगरानी में इस साल भी हमको, इस साल भी जो है आप लोगों को खिदमत करने का मौका अल्लाह पाक इनको दिया है। और इस वक्त मैं आपके साथ जो खुशियों में जो हिस्सा लेने के लिए हमारे एसडीपीआई पार्टी के जिम्मेदार, स्टेट के जो है सदर जनाब हाफिज अताउल्लाह साहब दामत बरकातुहुम और इसी तरह से हमारे नवा भारत स्कूल के जो है
ऐसे तमाम लोगों के दिलों के अंदर भी कोई दर्द और तकलीफ नहीं होना चाहिए कि रमज़ान का महीना गुजर रहा है, हमारे घर में खाने के लिए नहीं है, ऐसा बोल के दर्द और तकलीफ महसूस नहीं करना है बोल के हमारे साथ में हमारे गरीब लोगों भी, वो भी जो है अच्छी तरीके से खा पी करके इस महीने को गुजारना है, इस महीने में इबादत करना है और अल्लाह से दुआ मांगना है बोल करके ये इरादे के साथ में जनाब याकूब जी ने आप तमाम लोगों की मदद करने के लिए आज किट्स बना करके जो है आप लोगों के दरमियान में तकसीम कर रहे हैं। लिहाजा अब आप लोगों की भी जिम्मेदारी है, ये जो महीना गुजर रहा है, इस महीने की कदर करना सिर्फ खाली मालदारों का काम नहीं है। है क्या वैसा? नहीं है। सिर्फ मालदारों का काम नहीं, बल्कि तुम्हारा भी काम है। इस महीने की कदर करना ये आप लोगों का भी काम है। ये महीना आपके लिए भी है और मालदार लोगों के लिए भी है और दूसरे तबके के लोगों के लिए भी है, सबके लिए भी। ये महीने के रोज़े अल्लाह तबारक व तआला सब लोगों के ऊपर फ़र्ज़ किया है, गरीबों पर भी, यतीमों पर भी और मालदारों पर भी, सब लोगों के ऊपर भी फ़र्ज़ किया है। और इस महीने की तरावीह और इस महीने की इबादतें, ये सारी चीज़ें भी अल्लाह ताला सबके लिए रखा है। तो लिहाजा मैं आप तमाम को भी यही पैगाम देता हूँ कि आप तमाम की भी जिम्मेदारी है कि इस महीने के रोज़ों को रखना और इस महीने की तरावीह को अदा करना और फिर इस महीने के अंदर खूब अल्लाह से हाथ उठा करके मांगना कि अल्लाह, तू हमारी मदद कर। आज हमारे पास गुर्बत है, यानी कि गरीबी है, हमारे पास कुछ नहीं है, ए अल्लाह, तू ही देने वाला है, तू ही देने वाला है। अल्लाह से मांगना, जब अल्लाह ताला आपकी दुआ को सुनेगा तो इंशाअल्लाह ज़रूर आपको भी अता करेगा। और आप भी जिस तरीके से आज सार जो है सो लोगों के दरमियान में किट्स तकसीम कर रहे हैं, वैसे एक दिन आएगा आप लोग भी इंशाअल्लाह दूसरों की मदद करने वाले बनेंगे इंशाअल्लाह। तो वो उम्मीद आप लोगों को भी रखना है। जितने दिन गुजरते गए उतने दिन जो है सो हर हमेशा अल्लाह ताला इंसान को गरीबी में रखता बोल के नहीं है। कितने ऐसे लोग हैं कल तक गरीब थे तो देखते ही देखते वो जो है सो मालदार बन गए, है क्या नहीं है? तो वैसे अल्लाह ताला किसको कब जो है सो आगे पहुंचाने वाला है पता नहीं है। इसमें आप लोगों की भी जिम्मेदारी है इस महीने के अंदर रोज़ा रखना, इबादत करना, तरावी पढ़ना और अल्लाह से दुआ करना। करेंगे इंशाअल्लाह। तो फिर मैं अल्लाह से दुआ करता हूँ कि अल्लाह ताला मुझे भी और हम तमाम को भी, खुसूसन आज का ये जो प्रोग्राम मुनअकिद कर रहे हैं, इन सार की तमाम फैमिली के मेंबर्स को भी अल्लाह ताला हम सब को भी रमज़ान की कदर करने की और इसकी तमाम तर रहमतों और बरकतों को हासिल करने की अल्लाह हमें तौफीक नसीब।
మరి ఈరోజు ఈ కార్యక్రమం ఈరోజు కొత్త కాదు, ప్రతి సంవత్సరం కూడా దాదాపు 14-15 ఇయర్స్ నుంచి కంటిన్యూ ఈ కార్యక్రమాన్ని వచ్చేసి యాకూబ్ సార్ వారి బ్రదర్స్ ముగ్గురు కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా చేస్తున్నారు. వారి భావన ఒకటే, మన యొక్క ముస్లిం కమ్యూనిటీలో ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి మార్గం రంజాన్లో వచ్చేసి జకాత్ రూపంలో తీసి మరి పేదవారికి పంచడం అనేది. మరి ఇది ఆల్రెడీ మనకు పెద్దలు చెప్పినటువంటి సూక్తి. ప్రతి ఒక్క ముస్లిం వచ్చేసి జకాత్ రూపంలో తీసి పేదవారికి పంచితే మరి ఈ యొక్క భూమండలంలో ఎక్కడ కూడా పేదవాడైన వాడు ముస్లిం కమ్యూనిటీలో ఉండరు అని చెప్పి పెద్దలు చెప్తుంటారు. సో అలాంటి కార్యక్రమాన్ని వచ్చేసి వీరు ముందు అంటే ఇక్కడికి వచ్చిన ఈ పాఠశాల స్థాపించినప్పటి నుంచి ముందు నుంచి కూడా వచ్చేసి వారి ఈ కార్యక్రమాలు జరుపుతున్నారు. నిజంగా అందుకే ప్రతి సంవత్సరం కూడా సంఖ్యను వచ్చేసి పెంచుకుంటూ పెంచుకుంటూ ఈ కార్యక్రమాలను వచ్చేసి చేస్తున్నారు. వాస్తవంగా 2 నెలల నుంచి ఈ యొక్క గ్రౌండ్లో చాలా బిజీ బిజీ కార్యక్రమం జరుగుతూనే జరుగుతూనే ఉన్నాయి. ప్రతి కార్యక్రమాన్ని అటెండ్ అవుతూనే ఉన్నా. చాలా బిజీగా. యాక్చువల్ తెల్లవారితే మాకు పబ్లిక్ పరీక్షలు ఉన్నాయి 10వ తరగతి, కానీ దాన్ని కూడా వారు వచ్చేసి స్టాఫ్కి అప్పచెప్పి ఇక్కడ వచ్చేసి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు నిజంగా నాకు చాలా ఆనందం వేస్తుంది. ఎనీహౌ ఏదైనా కానీ ఇక్కడ వచ్చిన తల్లులందరికీ మేము కోరేది ఒకటే, ఇలాంటి వారి కోసం మరి ఈరోజు మీరు తీసుకుని పోవడమే కాదు, మీరు తప్పకుండా ఇంకా మరి దీవించాలి వీరి యొక్క కార్యక్రమాలు. అంటే అటు హాస్పిటల్ అయితే మీ, పాఠశాలలు అయితే మీ, వీళ్ళు ఇంకా మంచిగా అభివృద్ధి చెందాలి, ఇంకొక 10 మందిని సంవత్సరం సంవత్సరం కూడా పెంచుకుంటూ పోవాలి, మాలాంటి వారికి ఇవ్వాలని చెప్పి మీరు ఆన్లైన్ వచ్చేసి ఖచ్చితంగా ప్రార్థనలో దువా చేయాలని చెప్పి ఈ మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈ మంచి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా మమ్మల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేసి మీతో రెండు మాటలు చెప్పించి ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు మన డాక్టర్ యాకూబ్ సార్ గారికి, ఇషాక్ సార్ గారికి, అలాగే వారి అన్నగారికి, నాన్నగారికి, మా వదినమ్మలకు అందరికీ కూడా వచ్చేసి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారి కుటుంబం అన్ని విధాలుగా పిల్లలకైతే మీ పెద్దలకైతే అందరూ కూడా ఆయు ఆరోగ్యాలు ప్రసాదించి అల్లా వారికి ఇంకా ఉన్నతమైన దిశను ప్రసాదించాలని మనస్ఫూర్తి.
में ख़त्म कर देता हूँ मैं। जितने लोग हैं जो स्टेज पर बैठे बड़े लोग हैं और मेरे सामने बैठे हुए माँ बहनों को सबको अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। जब हम लोग भी एक ज़माने में ऐसा ही एक ईद किट डिस्ट्रीब्यूशन प्रोग्राम भी करते थे, तो इसके अंदर बहुत खुशी की चीज़ क्या है तो फिर इस प्रोग्राम में हम लोग भी शामिल होकर इनके साथ में हम लोग खड़े होने का भी अल्लाह हमें तौफीक नसीब फरमाया। क्योंकि जो बहुत सारे ऐसे लोग हैं हमारे कम्युनिटी के अंदर भी, बाहर पब्लिक के अंदर भी, जितना भी हम लोग कमाएंगे ये मेरे लिए, मेरी फैमिली के लिए बोलकर हम आजकल बहुत सारे पब्लिक, बहुत सारे बड़े बड़े कमाने वाले लोग क्यों ना हो बैठ जाते हैं, सिर्फ किसके लिए, जो कमाता हूँ मैं मेरे लिए, मेरी फैमिली के लिए। लेकिन जैसा हमारे डॉक्टर याकूब साहब और इसाक वली साहब ने ये लोग जो हम कमाते हैं इसके अंदर से हमारे कम्युनिटी के लोगों को देना बोले कि सोच है ना, ये बहुत बड़ी ऊंची सोच। और इसको इनके फैमिली एक्चुअल से ये प्रोग्राम क्या है, ये दो लोग बैठकर कर ले सकते थे, लेकिन खुशी की चीज़ क्या है तो इनके साथ में इनके फैमिली के उनके घर वाले, इनके बच्चे बड़े में सब लोग भी आको इनके फैमिली प्रोग्राम बनाओ करते हैं, ये बहुत बड़ी खुशी की चीज़ है। तो ये लोग जो कम्युनिटी के वास्ते काम करते हैं, ये लोग जो कम्युनिटी के जो डेवलपमेंट के वास्ते उनके जितना हो उतना उनके हिसाब से काम करती हैं, इसमें उनको फैमिली को भी नो इम्पोर्टेंट देखो, फैमिली को भी शिरकत कराओ करती हैं, ये बहुत अच्छी चीज़ है, इनके लिए हैट्स ऑफ। और जो लोग अभी जितने स्पीकर बोले हमारे, ये सब लोग आप इनके लिए भी दुआ करना। और ख़ास तौर पर जो आज हमारी कम्युनिटी के अंदर और पूरे हिंदुस्तान के अंदर एक बहुत सा एक गंभीर माहौल है, जो आज जो फिस्ताई ताकत हुकूमत करते हैं, ये लोग सिर्फ मुसलमानों को नहीं पर नहीं है, दलित, क्रिश्चियन, आदिवासी लोगों के ऊपर जो हमले कर कर, जो कॉन्स्टिट्यूशन में बदलाव कर कर और इस देश को एक तरफा देश बनाना चाहते हैं, उनके खिलाफ में ऐसे सब लोग खड़े होकर हम लोग काम कर कर इस देश में जो हमारे आज़ादी के लिए फ्रीडम फाइटर जो लड़कर आज़ादी दिलाए, उसको बाकी रखने के लिए हम जो काम कर रहे हैं उनमें हम सब मिलकर काम करेंगे तो इंशाअल्लाह बहुत फायदा होगा। उसी के साथ इस जो
ఈనాటి రంజాన్ కిట్ల పంపిణీ కార్యక్రమానికి వచ్చిన వేదిక మీద ఉన్న అతిథులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మన రెండు పాఠశాలలు రాయల్ ఇంగ్లీష్ మీడియం మరియు నారాయణ ఇంగ్లీష్ మీడియం పాఠశాల ఎన్జిఓస్ కాలనీకి సంబంధించిన మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో 14 రకాల నిత్యావసర వస్తువులని పండగ రోజు, రంజాన్ పండగ రోజును సుఖ సంతోషాలతో జరుపుకోవాలని, వాళ్ళకు కూడా మనం సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో గత 50 కిట్ల నుంచి ప్రారంభించి నేటికి ఈరోజు 600 కిట్లు పంపిణీ కార్యక్రమం వరకు తాహెరా హెల్త్ and educational society royal English medium, Narayana English medium ఆధ్వర్యంలో ముందుకు రావడం నిజంగా మన మేనేజ్మెంట్ మేము ప్రత్యేకంగా సంతోషపడుతున్నాం. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ముందుకు తీసుకొని పోవడానికి అన్ని విధాలుగా దైవ కార్యక్రమాల యొక్క ప్రాముఖ్యత మనం అబ్దుల్ హాదీ గారు మాకు స్టార్టింగ్ నుంచి అందించడం, వారు ప్రత్యేక స్ఫూర్తిగా నిలిచారు. అలాగే మా బ్రదర్ నవభారత్ హుసేన్ గారు మా పాఠశాల అభివృద్ధికి ఎల్లప్పుడూ సహకరిస్తూ ముందుకు వెళ్తున్నారు. సో ఈనాటి కార్యక్రమానికి, కిట్ల పంపిణీ కార్యక్రమానికి వచ్చిన అలాగే ఎస్డిపిఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు అతావుల్లా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. రాష్ట్ర అలాగే నంద్యాల యూనిట్ ఎస్డిపిఐ అధ్యక్షులు ఎజాజ్ గారికి, అలాగే మా నాన్నగారికి, మా బ్రదర్ గారికి, పేరు పేరున ప్రతి ఒక్కరికి, షరీఫ్ హజరత్ గారికి, అందరికీ, మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటున్నా. Thank.